IT కంపెనీలో వర్క్ చేయాలన్నట్లయితే బీటెక్ చదవనవసరం లేదండి, డిగ్రీ చదివినా సరిపోతుంది. డిగ్రీ డిస్కంటిన్యూ అయినా మీకు నేర్చుకోవాలని ఒక ఆసక్తి ఉంటే చాలు, బెస్ట్ IT కంపెనీలో జాబ్ పొందే అవకాశం అయితే ఇస్తున్నారండి మన అనంతపురంలో. అది ఎలానో చెప్తాను, పూర్తిగా ఈ వీడియోని చూడండి. ఇప్పుడైతే నేను మన అనంతపురంలో ఉన్న CLAISYS SOFTWARE Pvt. Ltd అయితే ఉన్నాను. ఈ సాఫ్ట్వేర్ కంపెనీ రీసెంట్ గా స్టార్ట్ చేశారండి మన అనంతపురంలో. Complete based on US IT recruitment, training and placements అండి. ఈ కంపెనీ మెయిన్ ఉద్దేశం అండి, అన్ఎంప్లాయ్మెంట్ యూత్ కి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మన ముందుకు వచ్చేసారండి వీళ్ళైతే. CLAISYS SOFTWARE company వాళ్ళు మనందరి కోసం ఈ నెల అక్టోబర్ 30, 31, నవంబర్ 1 ఈ 3 డేస్ కూడా US IT recruitment పైన డెమో క్లాసెస్ నిర్వహిస్తున్నారు. ఈ డెమో క్లాసెస్కి ఎలాంటి ఫీజు కూడా ఉండదండి. మీరు ట్రైనింగ్లో జాయిన్ అయితే ట్రైనింగ్ కోసం మీరు అమౌంట్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఈ ట్రైనింగ్లో పూర్తిగా మీకు US IT recruitment పైన ఎలా వర్క్ చేయాలి అని చెప్పేసి నేర్పిస్తున్నారండి. ఈ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత మీ పర్ఫార్మెన్స్ బట్టి ఇన్సెంటివ్స్ ఇస్తున్నారండి. అట్ the same time మంచిగా పర్ఫామ్ చేస్తే జాబ్ ప్లేస్మెంట్ కూడా ఉంటుంది వీళ్ళ దగ్గరే. IT సెక్టర్లోకి ఎంటర్ అవ్వాలి, జాబ్స్ తెచ్చుకోవాలని చెప్పేసి చాలా మందికి ఆసక్తి ఉంటుందండి. బట్ ఎటు వెళ్ళాలి, ఏం చేయాలని చెప్పేసి చాలా మందికి తెలియదు. ఈ ట్రైనింగ్ ద్వారా మీరు IT సెక్టర్లోకి ఎంటర్ అయ్యి మంచి జాబ్స్ తెచ్చుకునే అవకాశం ఉంటుందండి. ఇలాంటి మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదండి. లిమిటెడ్ స్లాట్స్ అయితే ఉన్నాయి, ఎన్రోల్ చేసుకుని మీ నేమ్ అయితే. అండ్ CLAISYS SOFTWARE company మనకి అనంతపురంలో హౌసింగ్ బోర్డులో వస్తుంది. ఫేజ్ 3 అండి, ఆంజనేయ స్వామి టెంపుల్ ఆపోజిట్లోనే ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, ఎనీవేస్ మిస్ చేసుకోవద్దండి. అండ్ మీ ఫ్రెండ్స్ గ్రూప్లో అండ్ మీ ఫ్యామిలీస్లో కానీ చుట్టుపక్కల కానీ ఎవరైనా జాబ్స్ కోసం వెతుకుతున్నట్లయితే ఈ వీడియోని పక్కా షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ అవుతుంది.